ఇక్కడ బీన్స్ బాగా పెరుగుతుందండి. దీన్ని ఎట్లా చేయాలో అర్థం కాక ఇట్లా నిలువు పందిరి ఒకటి వేసుకున్నాం కదా, ఐరన్ దాంతో నేను నిలబెట్టేట్లా. దీన్ని ఏం చేశారంటే మళ్ళీ ఇంకా సరిపోవట్లేదు మనకు బాగా వస్తుందని చెప్పేసి మళ్ళీ టాప్లో ఒకటి కట్టారు అడ్డం. అంటే మీకు ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడది ఇట్లా కట్టి నిలబెట్టారు. నిలబెట్టి ఏంటంటే ఇక్కడ ఐరన్ జియో వైర్తో పైకి కట్టేస్తే ఇట్లా, అప్పుడు ఏమవుతుందంటే మనకి కింద పడదు. ఇట్లా ఏటవాలుగా పెట్టుకున్నారు దీనికి. అప్పుడు ఇక్కడ నుంచి వచ్చే ప్రతి ఈగలు కూడా దీని మీద మళ్ళించేస్తే ఇప్పుడు అన్నీ కూడా చూసారు కదా, ఇట్లా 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 మళ్ళించేపాటికి ఇదంతా కూడా ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఈ కుండీలో వచ్చే ప్రతిదీ కూడా ఇటు పాకి ఇటు నుంచి ఇట్లా మళ్ళీ అడ్డం బాగుతుంది. అంటే టోటల్గా ఈ గ్రౌండ్లోనే మనకి బీన్స్ వస్తాయి. ఇప్పుడు మన దగ్గర చాలా చాలా బీన్స్ కోసం మన టూ టైమ్స్ ఒక వీడియో చేశాను నేను. సో ఇప్పుడు మీరు చూడండి, ఇది బీన్స్ అనేది ఎన్ని కాయలు అయితే మన చెట్టున ఉన్నాయో. ఇదంతా కూడా ఈరోజు కొంచెం వాతావరణం అనుకూలంగా ఉందని గార్డెన్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నారు. ఎంత చేసినా ఉంటుందండి గార్డెను. సో అట్లాగే ఇదంతా కూడా ఇలాంటి ముదురాకులను తీసేసుకోవాలి గార్డెన్లో. సో ఇప్పుడు అదే నేను మొదలెట్టే ప్రాసెస్ అంతా కూడా. బీన్స్ అయితే మన దగ్గర చాలా వస్తున్నాయి పోతా పింద. సో ఈ వర్షానికి అనుకుంటా కొంత పాడైంది. కొంత పాడైతే మళ్ళీ మనం ఏంటంటే బలం ఇచ్చుకుంటూ రావాలి. నేను ఆ పని మీద ఉన్నాను. ఇక చూస్తారు ఇక్కడ ఇవన్నీ కూడా అవే బీన్స్, ఇవన్నీ కూడా ఇట్లా ఉన్నాయి, ఎలాడుతున్నాయి అన్నీ ఎక్కడే ఎక్కడే. నెంబర్ ఆఫ్ కాయలు ఉన్నాయండి. ఇదంతా కూడా అవే, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇదంతా అదే. సో మన బీన్స్కి వచ్చేసంటే పాకుడు ఎక్కువ ఉంటే చాలండి, మనకి కాయలు ఎక్కువ వస్తాయి. ఇదిగోండి ఎక్కడ పడితే ఏలాడుతున్నాయి, గోళ్ళకి ఏలాడుతున్నాయి. సో ఇప్పుడు మనం నాలుగైదు సార్లు పైన కట్ చేసి ఉంటాం, మనకి అన్ని కాయలు వచ్చినాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా అవే. సో మనకేంటంటే దీన్ని నాకు తెలిసిన వరకు ఏంటంటే ఇది ఎక్కువ పాకుడు మనం ఇస్తే మాత్రం కాయలు మాత్రం మంచిగా వస్తాయి, చాలా కాయలు వస్తాయి. అందుకని ఈరోజు నేను ఏం చేస్తాను, మనం కుండీలో పెట్టుకున్నాం చూసారు కదా, ఇక్కడ ఈ కుండీలో పెట్టుకున్నాం కదా, ఈ కుండీలోంచి ఈ బలం ఇచ్చుకుంటూ వెళ్తే చాలు, చక్కగా వస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఈ కుండీలోంచి ఇట్లా పైకి బాకి పైనుంచి మన అడ్డం బాగుతుంది ఇట్లా. అప్పుడు మనకేంటంటే క్రాప్ ఎక్కువ వస్తుంది, మనం ఎంత పాకిచ్చుకుంటే అంత కాపు వస్తుంది. ఈరోజు మార్నింగ్ కూడా కోసాము మేము కొన్ని కాయలు, ఆ వీడియో తీద్దాం అనుకోలే, అనుకోకుండా ఇది పాకుడు ఇక్కడ తక్కువైంది కదా అని చెప్పి ఉద్దేశంతో దీన్ని ఎలా మల్చింగ్ చేసుకుంటూ వచ్చేపాటికి ఇప్పుడు ఐడియా వచ్చింది. లేకపోతే మార్నింగ్ వీడియో తీసేవాడిని నేను, లేదా మార్నింగ్ వీడియో తీసేవాడిని కాయలు కోయకముందే. నిజంగా చెప్తున్నారండి, మనం ఒక రెండు గింజలు పెడితే చాలు, చిన్న కుండీల్లో రెండు గింజలు పెడితే చాలండి మనకి ఎంత క్రాప్ అయితే వస్తుందో అంత క్రాప్ వస్తుంది. పోతా పింద కూడా ఉంది కానీ వర్షానికి కొంత రాలిపోయింది ఇప్పుడు. సో మనం ఏం చేయలేం, ప్రకృతి ఏంటంటే దాన్ని సహకరించినప్పుడు మనం ఏం చేయలేము. ఇంత ప్రాబ్లం వచ్చి మనకు ఊర్లు ఊళ్ళో మునిగిపోతున్నప్పుడు మన మొక్కలు ఎంత అండి మనం, సో దాని గురించి బాధపడకూడదు.
మనం చక్కగా చిన్న కుండీలోనే బుషీగా వచ్చింది చూడు, ఇగుర్లు కూడా ఎంత బుషీగా వచ్చిందో. ఇవన్నీ చిన్న చిన్న కుండీల్లో నేను వచ్చేసి ఇక్కడ నాలుగు ఆరు ఏడు కుండీల్లో పెట్టుకున్నానండి. ఇవన్నీ ఏడు కుండీలు, ఏడు కుండీలు ఏడు వేల పద్నాలుగు మొక్కలు పెట్టా. ఏడు గింజలు పద్నాలుగు గింజలు, పద్నాలుగు గింజలు కూడా మనకి ఒక వన్ మంత్ నుంచి అయితే క్రాపింగ్ స్టార్ట్ అయ్యింది. చాలా బాగా వస్తుంది, చూస్తున్నారు కదా ఇదా. సో మీకు సాయిల్ మిక్సింగ్ కూడా పెద్ద గేమ్ లేదు దీంట్లో. కింద వచ్చేసి చూడండి ఎంత లూజ్గా ఉందో మట్టి, ఎంత లూజ్గా అంత లూజ్గా ఉంది. అంటే మనం సాయిల్ మిక్సింగ్ అంత బాగుంది, మట్టి ఎంత బాగుంటే మనకి క్రాఫింగ్ కూడా అంత బాగుంటుంది. సో రెండు మూడు పెట్టుకోవచ్చు, నేను రెండే పెట్టాను. ఇంకా ఏంటంటే నేను దీంట్లో వేసింది ఏంటంటే ఓన్లీ ఎండి లీవ్స్, అదే ఎండి ఆకులు, కొంచెం పేడెరువు, అట్లే కొంచెం ఓక, మన దగ్గర ఉన్న పాత మొన్న, ఈ నాలుగు కలిపేసేసి మొక్కలు పెట్టేసాను, గింజలు పెట్టే అంతే. చాలా బాగా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది. దానికోసం పాకుడు కోసం ఇలా చేస్తున్నాను. అండ్ ఈరోజు వచ్చి చిక్కుడు చెట్టు కూడా పందిరి వేసుకున్నామండి, అక్కడ ఉంది. అది నెక్స్ట్ వీడియో నేను చేసి చూపిస్తాను మీకు చిక్కుడు చెట్టు పందిరి అంతా కూడా. లేకపోతే కుదిరితే ఈ వీడియోలో పెట్టేస్తుంది అది కూడా, చిక్కుడు చెట్లు పందిరి. అండ్ ఇది ఇది కూడా బీన్సేనండి. ఆ బీన్స్ వేరు, ఈ బీన్స్ వేరు. ఇవన్నీ కూడా కవర్లో పెట్టాను, ఇప్పుడే పాకుడుకు వస్తుంది చూసారు కదా. ఇదన్నీ కూడా నేను అనుకోవడం ఏంటంటే ఇక్కడ ఒక పది కుండీలు ఉన్నాయి, ఆ లాస్ట్లో ఒక పది కుండీలు ఉన్నాయి అక్కడ. నేను అనుకోవడం ఏంటంటే ఇక్కడ ఎలాగైతే మనం బీన్స్ పెట్టుకున్నామో ఈ స్తంభం నుంచి ఈ స్తంభానికి ఆ బ్యాక్ సైడ్ ఉంది చూడండి మనకి, దీని ఏమంటారంటే వర్టికల్ పందిరి అంటారు. సో వంగ మొక్కలు ఏమో వర్టికల్ పందిరి. ఈ వర్టికల్ పందిరి నేను ఇక్కడ తెచ్చి పెట్టుకుని ఇవన్నీ చాలా వరకు బెండ్లు అయిపోయినాయి. ఈ బెండ్లన్నీ కూడా కొంత తీసేసి ఈ బీన్స్ అక్కడ ఉన్న బీన్స్ ఇక్కడ ఉన్న బీన్స్ మొత్తం కూడా తెచ్చి ఇక్కడ పెడదాం అనుకుంటున్నాను. అప్పుడు ఏమవుతుందంటే మనకి మళ్ళీ ఇదంతా కూడా నాకు తెలిసి ఈ బిట్ అంతా కూడా బీన్స్ పాకుతుంది. సో మనం పాకోవడానికి ఎంత అయితే అవకాశం ఇస్తాం మనకు అంత బాగా కాయలు వస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ పెట్టాను బీన్స్ అవన్నీ ఇక్కడ ఇక్కడ పాకేస్తుంది అంతా కూడా. ఇక్కడ మూడు నాలుగు కుండీలు ఉన్నాయి. ఈ రేగి చెట్టు ఎక్కడ చోట పెట్టాలండి, ఇక్కడే పెరిగిపోతుంది మనకి. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో. సో వర్షానికి అయితే కొంత డిస్టర్బ్ అయిందండి గార్డెన్ అంతా. బెండ్లు అయితే బాగా వచ్చినాయండి. అప్పుడు మీకు చూపించే కదా నేను గింజలు పెట్టినప్పుడు, ఇక్కడ కూడా ఉన్నాయి బీన్స్ కొన్ని నాలుగైదు చెట్లు. రేపు పొద్దున ఇవన్నీ కూడా ఒక సైడ్ తెచ్చుకోవాలి. సో బెండ్లు ఇక్కడ కూడా చాలా బాగా వచ్చినాయి.